బుచ్చిరెడ్డిపాలెం నగర పంచాయతీని సుందరంగా తీర్చిదిద్ది పలు నగర పంచాయతీలకు ఆదర్శంగా నిలిపేందుకు నగర ప్రజలు సహకరించాలని కమిషనర్ బాలకృష్ణ కోరారు. నగర పంచాయతీ పరిధిలోని బాంబే రోడ్డుకిరువైపులా సోమవారం ఆక్రమణలను తొలగించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, సైడ్ కాలువలపై ఎలాంటి నిర్మాణాలు చేపట్టకూడదని, అలా చేపడితే వాటిని తొలగిస్తామని ఆయన హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో నగర పంచాయతీ చైర్పర్సన్ మోర్ల సుప్రజ, వార్డు మెంబర్లు తదితరులు పాల్గొన్నారు.
ఇవన్నీ క్లీన్ చేసిన తర్వాత అందరితో చర్చించి, పోలీసు వారి సహాయం మరియు NH5 వాళ్ళ అధికారులతో మరి అందరితో మా కౌన్సిల్తో కూర్చొని చర్చించుకొని ఈ బాంబే రోడ్డుని ఎలా చేయాలి అని డిజైన్ చేస్తున్నాము. ఈ డిజైన్కి ప్రతిపాదన కూడా గవర్నమెంట్ పంపిస్తాం. గౌరవ ఎమ్మెల్యే గారి సహకారంతో దీన్ని మరింత అభివృద్ధి చేసేదానికి మేము ముందుకు తీసుకెళ్తున్నాము. ఇంక ఫ్యూచర్లో కూడా కాలువలు తీస్తున్నాం కదా, అయిపోయింది అనేసి దాని మీద మళ్ళీ పర్మనెంట్ అబ్స్ట్రాక్ట్ చేసి అది చేస్తే మాత్రం పోలీసు వారి సహారంతో ఇమీడియట్లీ వాటిని తొలగించడానికి మేము సిద్ధంగా ఉంటాము. తర్వాత మీరే నష్టపోతారు. ఆ కాలువల మీద ఎటువంటి పర్మనెంట్ ఉన్నప్పుడు మున్సిపాలిటీ కింద వస్తుంది. రోడ్లు, డ్రైన్స్ క్లీన్ చేయాల్సిన బాధ్యత మున్సిపాలిటీ ఉంది. ఓన్లీ రోడ్ సేఫ్టీ వరకే వాళ్ళు NH5 వాళ్ళు చూస్తారు. మిగతా మొత్తం ఇది మన టౌన్ నుంచి పోతుంది కాబట్టి ఇది మన టౌన్కి సంబంధించింది. మన టౌన్లో డ్రైన్స్ క్లీన్ చేసుకోవాల్సిన బాధ్యత. ప్రజల ఆరోగ్య దృష్ట్యా దోమల బెడద ఎక్కువగా ఉంది. ఈ నీళ్లు ఆగిపోవడం వల్ల దాదాపు 5 నుంచి 6 వార్డులు ప్రజలు బాంబు రోడ్లోకి నీళ్ళు వస్తున్నాయి. మిగతా కాలువలు, కనెక్షన్ కాలువలన్నీ ఆగిపోయి అక్కడ దోమలు చేరి విపరీతంగా దోమలు పుడుతున్నాయి. వీటన్నిటికి కారణం ఈ మెయిన్ రెండు కాలువలు క్లీన్ చేయకపోవడం. గత 7-10 సంవత్సరాల నుంచి కూడా క్లీన్ చేయలేదు. అందుకని శ్రీకారం చుట్టాము. దయచేసి అర్థం చేసుకొని ప్రజలందరూ కూడా మాకు సహకరించేసుకొని కోరుతున్నాం.